సస్పెండ్ చేసిన అధికారి అది స్పాట్ మీదకి వచ్చి సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం. కారణం, ఏ కారణం లేకుండా సస్పెండ్ చేయడం అది న్యాయం కాదు. అధికారం చేతుందని ఎవరో ఇచ్చిన అన్యాయం ఇచ్చిన అప్లికేషన్ పట్టుకొని ఈరోజు ఇంతమంది కార్మికులను, ఈ ప్రజలు, ప్రయాణికులను ఇబ్బంది పెట్టడంలో చాలా విచారకరం. అది స్పాట్ ఇమీడియట్గా రద్దు చేయాలని మీ అందరితో మనం చేస్తున్నాం. ఎవరే కానీ.
దయచేసి కంపల్సరీ పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు. ఇది న్యాయపరంగా ఉన్నది కాబట్టి ఇమ్మీడియట్ రావాలి అధికారి, సస్పెండ్ చేసిన అధికారి ఇమ్మీడియట్ వచ్చి సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం.
తీసుకోవాలి శంకర్ నాయక్ ను విధుల్లోకి.
జనగామ RTC డిపోలో జరుగుతున్నటువంటి మరి అన్యాయంగా కండక్టర్ను సస్పెండ్ చేసి వారి ఉద్యోగానికి మరి భంగం కలిగించినటువంటి అధికారులపై చర్య తీసుకోవాలి. మరి ఈనాడు వారు ఏంటంటే చేసిన తప్పు అనేది వాళ్ళు నోటీస్ ఇచ్చి, నోటీస్ ఇచ్చిన తర్వాత 7 రోజుల తర్వాత సస్పెండ్ చేసేది మరి తక్షణమే ఇమీడియట్ సస్పెండ్ చేయవలసిన అవసరం ఏమొచ్చిందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏఐటీసీగా మేము వారికి మద్దతు ప్రకటిస్తున్నాం. వారికి ఉద్యోగం భద్రత ఉద్యోగం ఇచ్చి వారికి మళ్ళీ బ్యాగ్ ఇచ్చి వారి డ్యూటీకి ఎక్కించేంత వరకు ఈ ధర్నా కొనసాగిస్తామని ఈ RTC కార్మికులకు ఏఐటీసీగా మేము మద్దతు ప్రకటిస్తున్నాం.
విధుల్లోకి తీసుకోవాలి భూక్యా శంకర్ నాయక్ వెంటనే. విధుల్లోకి తీసుకోవాలి శంకర్ నాయక్ వెంటనే. ఎత్తివేయాలి శంకర్ నాయక్ సస్పెండ్ వెంటనే. ఎత్తివేయాలి సస్పెన్షన్ వెంటనే. ఎత్తివేయాలి శంకర్ నాయక్ సస్పెన్షన్ వెంటనే. న్యాయం చేయాలి శంకర్ నాయక్ వెంటనే. న్యాయం చేయాలి శంకర్ నాయక్ వెంటనే. సస్పెండ్ చేయాలి సిఐ హుస్సేన్ వెంటనే. సస్పెండ్ చేయాలి సిఐ హుస్సేన్ వెంటనే. సస్పెండ్ చేయాలి సిఐ హుస్సేన్ వెంటనే.
వర్ధిల్లాలి RTC కార్మికుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత.
జనగామ డిపో పరిధిలో పనిచేస్తున్నటువంటి శంకర్ నాయక్ విధులు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో గర్భిణీ స్త్రీని గౌరవించి సీట్ ఇవ్వాలని కోరినటువంటి సాధారణ మహిళ ఈరోజు ట్విట్టర్ ద్వారా కంప్లైంట్ చేస్తే ఎలాంటి విచారణ లేకుండా శంకర్ నాయక్ను సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సస్పెండ్ చేయడానికి ప్రధాన కారణం సిఐ హుస్సేను. సిఐ హుస్సేను మహిళా కండక్టర్లను, పురుష కండక్టర్లను, డ్రైవర్లను గత సంవత్సర కాలం చలి వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. టార్గెట్లు తీసుకురావాలని చెప్పేసి అని, డబ్బులు తీసుకురావాలని చెప్పేసి అని, మీకు సమయపాలన లేదు అని చెప్పేసి అని ఈరోజు ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నేపథ్యంలో మరి నోటీసులు ఇచ్చి సస్పెండ్ 7 రోజుల తర్వాత సస్పెండ్ చేయాలి. కానీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా విచారణ చేసినటువంటి పద్ధతి వేరు, వాళ్ళు విచారణ చేసుకున్నటువంటి పద్ధతి కాకుండా విరుద్ధంగా విచారణ చేసి సస్పెండ్ చేయడం అనేటువంటి చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక గర్భిణీ స్త్రీని గౌరవిస్తే సస్పెన్షన్ బహుమానంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే మానవతా దృక్పథాన్ని చాటుకున్నటువంటి శంకర్ నాయక్ పట్ల ప్రభుత్వం మరి అభినందించాల్సింది పోయి ఈరోజు అవమానపరిచి సస్పెండ్ చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యను సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే శంకర్ నాయక్ను విధుల్లోకి తీసుకోవాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇదే నేపథ్యంలో మరి సిఐ హుస్సేన్ పైన SC ST atrocity case నమోదు చేసి వెంటనే
సోదరి సోదరులారా, ఈరోజు జనగామ ఆర్టీసీలో జరిగినటువంటి శంకర్ నాయక్ జరిగినటువంటి అన్యాయాన్ని సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మానవత్వంతో ఒక గర్భిణీ స్త్రీని కూర్చోనేటువంటి సాటి ఆడామెకు సహాయం చేయమని చెప్పేసి చెప్పినంత మాత్రాన ఈ ట్విట్టర్లో పెట్టడం, దాన్ని స్పందించి ఈరోజు శంకర్ నాయక్ను సస్పెండ్ చేయడం చాలా తీవ్రమైనటువంటిది. కాబట్టి దీన్ని ఖండిస్తా ఉన్నాం. శంకర్ నాయక్ను వెంబడే విధుల్లోకి తీసుకోవాలి, తీసుకోకపోతే సిపిఎం పార్టీ వైపు నుంచి కార్మికులందరికీ కూడా అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు, పోరాటాలు నిర్వహించి ఇక్కడికి వెళ్ళి ఈ ధర్నాను ఆయనను విధుల్లోకి తీసుకునేంత వరకు ఇక్కడనే ధర్నా కొనసాగిస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
తీసుకోవాలి శంకర్ నాయక్ విధుల్లోకి, తీసుకోవాలి శంకర్ నాయక్ విధుల్లోకి. కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత. తీసుకోవాలి శంకర్ నాయకుని విధుల్లోకి, తీసుకోవాలి శంకర్ నాయకుని విధుల్లోకి, తీసుకోవాలి శంకర్ నాయకుని విధుల్లోకి. ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత, ఆర్టీసీ కార్మికుల ఐక్యత. తీసుకోవాలి, తీసుకోవాలి శంకర్ నాయక్ విధుల్లోకి. అకారణంగా సస్పెండ్ చేసినటువంటి సిఐని, అకారణంగా సస్పెండ్ చేసినటువంటి హుస్సేన్ను, అకారణంగా సస్పెండ్ చేసినటువంటి హుస్సేన్ను.
తప్పుడు నివేదిక ఇచ్చిన సిఐని, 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 తప్పుడు నివేదిక ఇచ్చిన సిఐని సస్పెన్షన్ ఆర్డర్ను, సస్పెన్షన్ ఆర్డర్ను, సస్పెన్షన్ ఆర్డర్ను, సస్పెన్షన్ ఆర్డర్ను. తప్పుడు నివేదిక ఇచ్చిన సిఐని, తప్పుడు నివేదిక ఇచ్చిన సిఐని.
వర్ధిల్లాలి RTC employees union, వర్ధిల్లాలి ఆర్టీసీ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్టీసీ కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత.
జనగామ డిపో దాదాపు ఆర్డినరీ బస్సులు ఉంటే ఒక ఏ డ్యూటీకి పోతే ఆ డ్యూటీకి 10,541 రూపాయి ఆర్డినరీ బస్సులను ఖచ్చితంగా తీసుకురావాలని, అట్లా తీసుకొచ్చినట్టయితేనే ఆయనకు ఉద్యోగం ఉంటుంది, లేకపోతే ఇంటికి పోవచ్చు అని చెప్పేసి డైరెక్ట్ డిపో మేనేజర్ ఇచ్చిన ఇవి పేపర్లు. 10,000 రూపాయలు మరి ఒక డ్యూటీకి పోతే ఎట్లా వస్తాయి? కేవలం మగవాళ్ళే, ఆడోళ్ళను ఎక్కొద్దని చెప్తారు. ఆడోళ్ళు గుంపులుగా వస్తే ఆడోళ్ళను ఎక్కొద్దు, మొగోళ్ళు ఉంటేనే ఎక్కించుకోని చెప్తుంటారు. మరి ఆ మొగోళ్ళ గురించి ఎక్కడ మొగోళ్ళు ఉంటే అక్కడికి బస్సు వెళ్ళాలనా? ఇది ఎక్కడ న్యాయం అసలు? ఈ మొత్తం ఈ ప్రభుత్వం కనీసానికి మొగోళ్ళు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి, మహిళలు వస్తే వాళ్ళని ఎక్కనివ్వద్దని చెప్పేసి మరి అధికారులు చెప్తున్న పరిస్థితి ఉన్నది. ఒక్కొక్కరికి టార్గెట్ ఇచ్చిన పరిస్థితి ఉన్నది. 10,000 రూపాయలు ఒక్క డ్యూటీలో పోయి తీసుకురావాలని చెప్పేస్తే ఎక్కడి నుంచి తీసుకురావాలి? ఆ డ్యూటీ మరి డబ్బులు తీసుకురాకపోతే ఆయన వేధింపులు చేస్తున్న పరిస్థితి ఉన్నది. కండక్టర్ను ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉన్నది. మరి కండక్టర్లు ఈ బీపీ షుగర్ వచ్చి ఈ మొత్తం పెద్ద ఎత్తున ఈ రోజు ఇంటికి పోలేని పరిస్థితిలో, ఇటు డ్యూటీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి తక్షణమే అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఈ తక్షణం ఏంటంటే టార్గెట్లు అనేది వ్యక్తిగతంగా ఎత్తేయాలి, వచ్చినంత తీసుకురావాలి తప్ప కానీ టార్గెట్లు పెట్టి కండక్టర్లు వేధింపులు చేయొద్దు. మరి వాస్తవంగా పురుషుల మీద ఇలాంటి తప్పుడు ప్రకటనలు చేయొద్దు అని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు జనగామ డిపో ముందు జరుగుతున్నటువంటి విషయాల మీద వామపక్షాలకు సంబంధించినటువంటి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జనగామ డిపోలో జరిగినటువంటి సంఘటన మీద ఈరోజు డిపో ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది. అది ఆర్టీసీ కార్మికులకు మద్దతుగా మేము ఈరోజు ధర్నా చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పటి పరిస్థితులలో ఒక్కొక్క బస్సులలో 50 నుండి 60-70 మంది పోతున్నటువంటి సమయ సందర్భాలలో ఆర్టీసీ కండక్టర్ కానీ డ్రైవర్ కానీ ఓపికతోటి ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి ప్రజలను తరలిస్తున్న సమయంలో చిన్నపాటి అవకతవకలు జరగవచ్చు. ఈ చిన్నపాటి అవకతవకలను సంబంధించినటువంటి పై అధికారులు మామూలుగా తీసుకొని కండక్టర్ల మీద, డ్రైవర్ల మీద చర్యలు తీసుకోవద్దని మేము కార్మిక సంఘాలకు కానీ పై ఆర్టీసీ పై అధికారులకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఒక ఆర్టీసీ కండక్టర్ను సస్పెండ్ చేయాలంటే ఒక వారం రోజులు టైం ఇచ్చి వారికి నోటీసులు పంపించి తదుపరి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఏ దమ్మున ఎదుటి వ్యక్తి కంప్లైంట్ ఇచ్చినంత మాత్రంలో కండక్టర్లను సస్పెండ్ చేయవలసిన అవసరం లేదు. ఇది ఇక్కడ అన్యాయం జరుగుతున్నది కాబట్టి కార్మికులకు కానీ, ఆర్టీసీ కండక్టర్లకు కానీ, ఆర్టీసీ డ్రైవర్లకు కానీ, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులకు అందరికీ ఎర్రజెండా పార్టీ అండగా ఉండి కార్మికుల కోసం, కర్షకుల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి కార్మికులకు ఎర్రజెండా పార్టీ ఎప్పుడుగా అందుబాటులో ఉండి సమస్యల కోసం పోరాటాలు చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రస్తుత సమయంలో కండక్టర్ శంకర్ నాయకుని ఎమ్మడే తమ యొక్క విధులోకి పంపేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరిగింది. తప్పకుండా అన్యాయం చేసినటువంటి పై అధికారులు సస్పెండ్ అయ్యేంత వరకు కూడా కార్మిక సంఘాలకు ఎర్రజెండా పార్టీ అండగా ఉంటుంది. కార్మిక సంఘాలకు
కమ్యూనిస్టు పార్టీ కార్మిక సంఘాలు అండగా ఉంటాయని మేము చెప్తున్నాం. ఎందుకంటే తక్షణమే ఈ శంకర్ నాయక్ తమ యొక్క భుజానికి వారికి ఉన్నటువంటి బ్యాగునిచ్చి ఎమ్మడే డ్యూటీలకు పంపించవలసిన అవసరం ఉన్నదని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎమ్మడే చేస్తేనే మేము ఇక్కడ నుంచి కదలమని కూడా మేము హెచ్చరిస్తున్నాం. పై అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. పోలీసు అధికారులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆర్టీసీ పై అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ అన్యాయం జరిగింది కాబట్టి అన్యాయాన్ని తప్పుగా తీసుకొని కార్మికులను ఎమ్మడే విధులకు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
అన్ని నెలలు అట్లే ఉన్నాయి. కండక్టర్ని జనగాం డిపో. నేను గురువారం డ్యూటీ చేస్తున్నా సార్, ఎక్స్ప్రెస్ డ్యూటీ. హన్మకొండలో 5 గంటలకు బయలుదేరినాను. ఒక 60-70 మంది ఎక్కిరు సార్ హన్మకొండలో. హన్మకొండలో ఎక్కిన కాజీపేటలో రాగానే ఒక 10 మంది ఎక్కింది. అందులో ఒక గర్భిణీ స్త్రీ ఎక్కింది. ఆమె ఛత్తీస్గఢ్, ఆమె తెలుగు వస్తలేదు. ఇది అదే మన తెలంగాణ వాళ్ళు అయితే వాళ్ళు వాళ్ళే లొల్లి పెట్టుకున్నారు, సీటు గీటు అని వాళ్ళు లొల్లి పెట్టుకున్నారు. అయితే సీటీపీ అని వాళ్ళు ప్యాసింజర్ కోరిరు. అరే గర్భిణీ స్త్రీ కదా, కండక్టర్ బాధ్యత ఉంది కదా నీకు, సీటీపీ అన్నారు. అయితే ఇప్పుడు సీట్ ఎవరు ఇస్తారు? ఆడ జరిగిందే చెప్తున్నాను, ఇట్లనే ఇదే మాటలు వచ్చినాయి. ఇప్పుడు సీటు ఇచ్చే కాలం అనే బాబాయ్, ఇది ఎవరు ఇస్తారే? నా సీట్లో కూడా కూర్చున్నారు కాదే, మరి ఇక్కడ సీట్ ఎవరు ఇస్తారు? మీరే ఇవ్వాలి ఎవరైనా మానవత్వం ఉన్న వాళ్ళు అని నేను అన్నాను. కాదు వాళ్ళకి సీటు ఉంటుంది కాదే అంటే ఇటు ఇటు తిరిగి చూస్తే ఆడ రాసి ఉంది పైన. రాసి ఉండగానే అమ్మమ్మ ఈ సీటు ఆమె ఇవ్వాలి, ఆ రాసి పెట్టి ఉందా అని ఆమె అన్నది. అది వెనుక ప్యాసింజర్ ఉండి ఏమన్నాడు, ఆమె కనిపించలేదు, ఆడ రాసి పెట్టింది ఆమె సీటు ఆమెకి ఏమో మాట్లాడుతుంది అని ఒక ప్యాసింజర్ అన్నాడు. నేను అనలే, ఆ ప్యాసింజర్ అన్నాడు. అయితే ఈమె అన్నది వానికి ఏమని రాదు అని ఈమె అన్నది. ఈమె యాక్చువల్గా అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఈమె అన్నది. ఈమె అన్న తర్వాత అక్క ఎందుకు ఇవన్నీ లొల్లి, మీ అక్క చెల్లి అయితే గిట్లే ఉంటుంది అక్క అని నేను అన్నా. ఆడ జరిగిన సిచ్యువేషన్, మీ అక్క చెల్లి అయితే గిట్లే గిట్లే నిలబడతా అక్క, ఆమె గర్భిణీ కదా, ఏ రాజు మధ్యలో దిగినప్పుడు మన సీటు చూద్దాం అని నేను అన్నా. ఒక 5 నిమిషాలు ఇట్లా డిస్కస్ అయింది. ఇటు పక్కన ఒక ముసలావిడ ఏమైనా తిక్క గిట్ట ఉందా, ఏమైనా డిస్కస్ పెడతాను ఒక గర్భిణిని పెట్టుకొని ఆమె లేచి నిలబడాలి సీటు ఇవ్వాలి కానీ ఏమేమో మాట్లాడుతుందని ఒక వృద్ధురాలు పక్కన ఒక ఏజ్ ఆమె ఒక అన్నది. ఇక మీరే చెప్పారమ్మ పంచాయతీ, నేనేం చేయలేను, నా మాట ఏంటో నేను ఏం లేవాలి, సీటు ఖాళీ పెట్టుకుని రా, దాని మీద రాసి పెట్టి ఉందా, నువ్వు అక్కడి నుంచి ఖాళీ పెట్టుకొని రావాలి అంటుంది. ఆమె ఏమైనా ఇదా అని వృద్ధురాలు ఏమైనా ఖాళీ పెట్టుకుని వస్తారా అమ్మ ఎవరైనా సీటు ఇంతమంది ఫ్రీ పెట్టినప్పుడు ఖాళీ పెట్టుకుని వస్తారా అమ్మ? చేసిన ఒక 5 నిమిషాలు జరిగింది. 5 నిమిషాలు జరిగిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి ముండ కొడుకు ఫ్రీ ఎందుకు పెట్టిండో, ఈ కండక్టర్ ముండ కొడుకులు ఓవర్ చేస్తారు అని అన్నాడు. చూసినావమ్మా నేనేమైనా కులవంత మాట అన్నానా? ముండ కొడుకు అట, నేనేమైనా అన్నానమ్మా ముండ కొడుకు? నేను అప్పుడు రెస్పాన్స్ అయ్యి ఆమె అందరు బస్సులో ఉన్న వాళ్ళు అందరూ ఆమెకు తిట్టేసరికి ఆమె బలవంతంగా దిగిపోయింది. నేను దిగుమని నేనేటేయలే, నేను చెప్పలే, ఆడవాళ్ళు మనం ముట్టుకుంటాం, మనకేం అవసరం ముట్టుకోవడానికి?
సస్పెండ్ చేయను. ఆమెకు సీట్ ఇచ్చిన ఆమె ఎక్కకపోతే నాకు ఈ లొల్లి ఉండకపో, ఇది ఆమె కాపు. నా డ్యూటీ నాకు కావాలి. ఇప్పుడు నన్ను సస్పెండ్ చేసుడు ఏంది? నేను మానవత్వం కాక ఒక గర్భిణీ స్త్రీ కోసం సీట్ అడిగిన ఒక మానవత్వంగా అక్క చెల్ల అని అడిగినాను. ఆమె ఛత్తీస్గఢ్, బీహార్, ఆమె మన తెలుగు రాదు ఆమెకు. లేవరాదమ్మా మీ అక్క చెల్లి అయితే ఇట్లనే ఉంటుందా అని అన్న. సరే ఆడ మాట మాట నువ్వు అన్నావు నాకు అన్నావు, సరే అది వేరు. బస్సులో అందరూ ఆమెకు తిట్టే ఆమెకు మైండ్ అప్సెట్ అయిపోయింది. ఆహా వీళ్ళందరితో లే అని నేను అన్నందుకు ఆహా వీళ్ళు లేపిండు అనే కాన్ఫిడెన్స్ ఆమెకి ఇదే. ఈ బస్సులో నేను ఉండాలి కాబట్టి నేను పోతా, ఓ డ్రైవర్ బస్ ఆపు, ఓ డ్రైవర్ ఏమైందే నాయక్ సాబు అని కిందికి దిగుడే లంబడ ముండ కొడుక వీళ్ళు లంబడ ఉన్నట్టున్నది. ఈ డ్రైవర్ ఓ నాయక్ సాబు ఏమైంది ఆపు ఆపు అని. ఓ అక్క ఎందుకు దిగి తిట్టలు పెట్టినా నన్ను సస్పెండ్. నేను సీటు అడిగింది ఏంది ఇప్పుడు?
ఇప్పుడు చెప్పు, అది చెప్పు.
నా కోసం ఇప్పుడు జరిగింది మూడే రోజులు, ఇది ఇప్పుడు మూడే రోజులు అయింది. లేదు లేదు, ఛార్జ్ షీట్ సస్పెండ్.
ఎంక్వైరీ లేదు, ఏం లేదు.
ఇదే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.